అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. చాలా సిగ్గుచేటు. 9వ తారీఖు జరిగిన ఇన్సిడెంట్కి ఈరోజు 17వ తారీఖు, అంటే దాదాపు 8 రోజుల నుంచి కూడా ఎటువంటి యాక్షన్ లేదు. ఒక్కడే చేశాడని అంటున్నారు. అంత మనం అన్ని విజువల్స్ చూసాము, ఏ పరిస్థితిలో తన బాడీ దొరికింది, ఆ సోదరి బాడీ దొరికింది మనం అందరం చూసాము. ఒక్కళ్ళు చేసామని నమ్మశక్యంగా లేదు. అండ్ ఇంకా సిగ్గుచేటు ఏంటంటే పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ మీదకి గూండాలు దాడి చేయడం అంటే ఇది మన ఇంతటి ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్యలు నిజంగా శోచనీయం. అన్నిటికంటే సిగ్గుచేటు ఏంటంటే ఒక మహిళ సీఎంగా ఉన్న రాష్ట్రంలో health ministry and home ministry రెండు కూడా తన కంట్రోల్లో ఉంచుకొని త్వరగా దోషుల్ని పట్టుకోవాలని సీఎం స్వతహాగా తన నోటితోటి తను చెప్పడం నిజంగా సిగ్గుచేటు. అండ్ 12 మంది మహిళా ఎంపీలు ఉన్న రాష్ట్రంలో ఒక్క మహిళా ఎంపీ కూడా ఇంతవరకు ఈ ఇన్సిడెంట్ పైన రియాక్ట్ అవ్వకపోవడం నిజంగా సిగ్గు. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళా డాక్టర్, మహిళా డాక్టర్సే కాదు మహిళలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ 12 మంది ఎంపీలో ఒక్కళ్ళు కూడా ఈ దీనిపైన వాయిస్ రేజ్ చేయడం నిజంగా సిగ్గుచేటు. అండ్ ఈ డాక్టర్స్ చేస్తున్న ప్రొటెస్ట్లో సీఎం స్వతహాగా తను పాడడం ఇంకా సిగ్గుచేటు. సో దీని గురించి అందరూ కూడా స్పందించి మా సైడ్ నుంచి, ఐఎంఏ సైడ్ నుంచి న్యాయం జరిగేంత వరకు, బాధితురాలకి న్యాయం జరిగేంత వరకు ఐఎంఏ సైడ్ నుంచి ఇలాంటి ప్రొటెస్ట్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. Thank you.